శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 4, 5, 6 శ్లోకాలను తెలుసుకుందాం. ఈరోజు 4, 5, 6 శ్లోకాలకు మూడింటికి కలిపి నేను వివరిస్తాను. నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఈ శ్లోకంలో ఉన్నటువంటి కొన్ని పదాలకు అర్థం తెలుసుకుందాం ముందు. అత్ర శూరాః అంటే ఇక్కడ శక్తివంతమైన యోధులు. మహేశ్వాసాహ అంటే మహా ఇషు అసాహ గొప్ప ధనుర్ధారులు. భీమార్జున సమా భీమార్జునులతో సమానమైన, యుధి అంటే యుద్ధ విద్యలో. ఐదవ శ్లోకం. దుష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఈ శ్లోకంలో ఉన్న కొన్ని పదాలకు అర్థం తెలుసుకుందాం. వీర్యవాన్ పరాక్రమవంతులు, నరపుంగవః నరులలో శ్రేష్ఠులు, వీరులైన పురుషులు. ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థం తెలుసుకుందాం. విక్రాంతః అంటే పరాక్రమవంతుడు, వీర్యవాన్ అంటే శక్తిశాలి అయిన వీరుడు, దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యులతో పాండవుల సైన్యాన్ని వర్ణిస్తున్న సందర్భం ఇది. తన సైన్యం కంటే పాండవుల సైన్యం చిన్నదిగా కనిపించినా అందులో యోధులు ఎంతటి గొప్పవారో, ఎంతటి శక్తిమంతులో దుర్యోధనుడు గుర్తిస్తున్నాడు. పాండవుల పక్షాన ఉన్న కొంతమంది ప్రముఖ యోధుల గురించి చెప్తున్నాడు. యుయుధానుడు అంటే సాత్యకి, శ్రీకృష్ణుడి సారథి, గొప్ప యాదవ వీరుడు. విరాటుడు మత్స్యదేశపు రాజు. పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని అతని రాజ్యంలోనే గడిపారు. ద్రుపదుడు పాంచాల దేశపు రాజు మరియు ద్రోణుడితో పాత వైరం ఉన్న మహారథి. ఇతను ద్రౌపది తండ్రి. ధృష్టకేతువు, చేకితానుడు, పరాక్రమవంతుడైన కాశీరాజు, పురుజిత్తుడు, కుంతీభోజుడు మరియు నరులలో శ్రేష్ఠుడైన శైబ్యుడు. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, అర్జునుడు సుభద్రల కుమారుడు అభిమన్యుడు, ద్రౌపదికి పాండవుల ద్వారా కలిగిన కుమారులు ప్రతివింధ్య, శృతసోమ, శృతకీర్తి, శతానిక, శృతసేన. ఈ యోధులందరూ కూడా మహారథులు అని చెప్తున్నాడు దుర్యోధనుడు. మహారథులు అంటే ఒక్కొక్కరు 10,000 సాధారణ రథికులతో సమానంగా యుద్ధం చేయగల సామర్థ్యం ఉన్నవారు. తన సైన్యం పెద్దదైనప్పటికీ పాండవుల పక్షాన ఉన్న ఈ మహారథుల వేగత్వం, శక్తి అతనికి కొంత ఆందోళన కలిగిస్తున్నాయని వ్యక్తమవుతోంది. నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.